పలమనేరు బజార్ వీధిలో ఉన్న పీబీఆర్ జోన్లో మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఐదు రూపాయలకే ఐదు టీషర్ట్లు ఆఫర్ పెట్టడంతో ఇన్స్టాగ్రామ్లో ఎగబడిన యువత, జనాలు ఎక్కువ చేరడంతో చేసేది ఏమీ లేక ఉచితంగా టీషర్ట్లు యువతకు పంపిణీ చేసిన పీబీఆర్ జోన్ యజమాని. ఐదు రూపాయలకే ఐదు టీషర్ట్లని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడంతో పలమనేరు నుంచే కాకుండా చుట్టుపక్కల గ్రామస్తులు మరియు చిత్తూరు, గుడియాతము, కర్ణాటక సైడ్ నుంచి కూడా యువత నుంచి వచ్చి ఎగబడినారు.
లైన్ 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 లోనే రావాలా? లైన్ లో వచ్చేయండి అందరూ, లైన్ లో వచ్చేయండి. లైన్ లో చేస్తాము. అందరూ లైన్ లో వచ్చేయండి. లైన్ లో వచ్చేయండి ప్లీజ్ బ్రో, అందరూ లైన్ లో వచ్చేయండి, పడిపోతారు, దోసుకోవద్దండి, అందరికీ దొరుకుతుంది, సరేనా? ఏయ్, ఏయ్, దోసుకోవద్దండి, కింద చెప్తా ఉండు. లైన్ లో వచ్చిన వాళ్ళకి మాత్రమే.
ఎందుకు ఆఫర్ ఇస్తున్నారు?
మనదైతే third year anniversary P B R zone అనేసి మన షాప్ పలమనేర్ బజార్ స్ట్రీట్ లో ఉంటుంది. మన ఇన్స్టాగ్రామ్ లో అయితే ఫుల్ ఫేమస్ షాప్ అయితే. ఆ థర్డ్ ఇయర్ యానివర్సరీ కారణంగా మేము ఫైవ్ రూపీస్ కి ఫైవ్ టీ షర్ట్స్ ప్రొవైడ్ చేస్తా అంటే ఫైవ్ రూపీస్ కి ఫైవ్ టీ షర్ట్స్. ఈ క్రౌడ్ చూసి మేము ప్రతి ఒక్క కస్టమర్ కి ఫ్రీగా ఇస్తున్నాము. త్రీ హండ్రెడ్ టీ షర్ట్స్ ఫ్రీగా ఇస్తున్నాము, ఓకేనా?
అంటే ఈ వారమైనా
ఈ రోజు మాత్రమే ఈ క్రౌడ్ ని ఈ రోజే తట్టుకునే కాలేదు, ఈ రోజు మాత్రమే ఇది ఆఫర్. మా దగ్గర వీక్లీ ఆఫర్స్ ఉంటానే ఉంటుంది, సండే రోజు ఉంటుంది ఆఫర్. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చి పీబీఆర్ జోన్ అనేసి, మన దాంతో ఫాలోవర్స్ ఎక్కువ ఉంటారు, దాంతో మళ్ళా కొంత క్రౌడ్ అయిపోయింది.
Address
Bazar street P B R zone, maps లో పీబీఆర్ జోన్ అని కొడితే మన లొకేషన్ అయితే క్లారిటీగా వస్తుంది. ఇన్స్టా పేజ్ కూడా అంతే, పీబీఆర్ జోన్.
నేనా ఈ ఆఫర్లు ఇప్పుడు మాత్రమే, సంవత్సరంలో ఎన్ని మాటలు ఇస్తావు?
అంటే ఇయర్ ఇయర్లీ ఇస్తా అంటాము ఇది ఆఫర్ అయితే. మేము థర్డ్ ఇయర్ యానివర్సరీ కారణంగా ఇస్తాను. ఇది ఇప్పుడు ఫెస్టివల్స్ కూడా మన దగ్గర రీజనబుల్ ప్రైస్ ఉంటుంది, షర్ట్స్ ప్యాంట్స్, అందుకే ఇంత క్రౌడ్. అంతే.
మామూలుగా అయితే ఎంత ఒక టీ షర్ట్?
టీ షర్ట్ వచ్చి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అది నార్మల్ గా అయితే. మనము థర్డ్ ఇయర్ యానివర్సరీ కారణంగా ఫ్రీగా ఇస్తున్నాం ఇప్పుడైతే, ఓకేనా? బ్రో మేము వెళ్ళిపోతున్నాము, సరేనా? దోచుకుంటే లేదు, వెళ్ళిపోతున్నాం మేము, సరేనా?
మేము బిగాలు వేస్తాము, బిగాలు వేస్తాము, బిడంబ చేసుకుందాం. లైన్లో వస్తే ఇస్తాం మేము, మనకి ఇచ్చేలా లేకపోతే బిగాలు అయిపో, బిగాలు. ఏమొస్తుంది తప్పు, ఏమొస్తుంది?
అందరికీ ఇస్తాము, కొంచెం సైలెంట్ గా ఉండండి, తోసుకుంటే అయ్యలేదు, సరేనా? తీసుకునే వాళ్ళు వెళ్ళిపోండి, చెప్తాను.
బ్రో అట్టంతా కాదు బ్రో, అందరికీ ఇస్తాము. ఒక నిమిషం ఉండి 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 బ్రో, పెరుక్కుంటే లేదు బ్రో, సరేనా? నేను అదే చెప్తానండి, ఒక్కొక్కటి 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 బ్రో. లేదు పోనా అన్నా, పోనా లేదు పోనా, తగులుతుంది. ఏ ఉండే పెరుకో, మూడు వందల టీ షర్ట్లు ఉన్నాయి, ఇండి ఇస్తాము. అయిపోయిన అయిపోయిన అయిపోయిన
అందరికీ రా, ప్రతి ఒక్కరికి ఇవ్వండి.
ఏం చేయాలి, పంపించేద్దాం.
కొంచెంసేపు అయిపోయిందంటే టీ షర్ట్ క్లోజ్ చేసుకుని
బ్రో మాదైతే third year anniversary P B R zone shop వచ్చి పలమనేరు బజార్ స్ట్రీట్ లో ఉండేది. నా ఇచ్చాం.
నమస్కారం. ఈరోజు మా బామార్దైన షాపు PBR జోన్ ఈరోజు ఐదు రూపాయలకి ఐదు రూపాయలు పవన్ PBR జోన్ లో ఫైవ్ రూపీస్కి ఫైవ్ టీ షర్ట్స్ పెట్టాము. ఎందుకంటే ప్రజలందరూ అందరూ డబ్బున్న వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ మన షాప్ గురించి తెలుసుకొని మన షాప్లో ఇన్ని సౌకర్యాలు ఉన్నాయనేసి ప్రజలందరికీ తెలుసుకోవాలనేసి ఈ ఆఫర్ పెట్టాము. ఇక్కడ వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఈ ఆఫర్ వర్తిస్తుంది, అందరికీ అందజేస్తాము. క్యూలో ఉన్న ప్రతి ఒక్కరు తోసుకోకుండా నేరుగా వచ్చి తీసుకోవాలనేసి కోరుకుంటున్నాము మీ మీడియా మిత్రుల ద్వారా. అలాగే ప్రతి ఒక్కరికి టీ షర్ట్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కరికి ఇస్తామని మామూలు ప్రతి ఆదివారము ఏదో ఒక కొత్త ఆఫర్తో మన PBR జోన్ వెలుగులోకి వస్తుంది.
చెప్పేది నేనా, ఒక్కొక్కరికి ఒక టీ షర్టు, ఓకేనా? ఉండే వాళ్ళందరికీ దొరుకుతుంది, ఒక్కొక్కరికి ఒక టీ షర్టు, ఓకేనా? ఒప్పుకోవద్దంట, తీసుకోండి వాళ్ళు వెళ్ళిపోండి. అందరూ దిప్పేయండి.
ఏ ఇద్దరు.
జై పీబీఆర్.